అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. నేనైతే బొచ్చు చేప తీసుకున్నానండి. మీరు ఏ చేప అయినా తీసుకుని ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి బొచ్చు చేప ముక్కలను తీసుకుని దీనిలో అర స్పూన్ పసుపు, రెండు పెద్ద స్పూన్ల కారం వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి మందపాటి గిన్నెను తీసుకుని నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. రెండు ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసి మిక్సీలో బరకగా పేస్ట్ పట్టుకుని ఈ ఆయిల్లో వేసుకోండి. దీంట్లో సరిపడా కల్లుప్పు వేసుకోండి, మీ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి కలుపుకుని నాలుగు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుని వేయించుకోండి. సగం వేగినాక అర స్పూన్ పసుపు వేసుకోండి. ముందు వేసుకున్నా ఇప్పుడు కూడా వేసుకోండి. ఒకసారి కలుపుకున్నాక ముందుగా పసుపు కారం కలిపిన ముక్కలను ఇందులో వేసుకుని వాటర్ గ్లాస్తో ఓ రెండు గ్లాసుల వాటర్ వేసుకోండి. వేసుకుని ఒక క్లాత్ సహాయంతో కలుపుకోండి. ఎక్కువ చేపల పులుసుని గరిటెతో తిప్పొద్దండి, విడిపోతాయి. ఇలా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం మంటలో ఉడకనివ్వండి. ఇందులో చింతపండు పులుసు వేయాలండి. కొంచెం నిమ్మకాయ కంటే పెద్ద ఎక్కువగానే చింతపండు నానబెట్టి ముందుకు ఉంచుకోండి. దీన్ని ఇలాగా ఒకసారి పిసుక్కుని పులుసు తీసుకోవాలి. మళ్ళీ ఇందులో వాటర్ వేసి రెండుసార్లు తీసుకోండి. తీసుకుని పక్కకు పెట్టుకోండి. సగం ఉడికిన చేపల పులుసులో ఈ రసాన్ని వేసుకోండి. వేసుకుని మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా కలుపుకుని మూత పెట్టి మళ్ళీ ఉడకనివ్వండి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఐదారు ఎల్లుల్లిపాయ రేకలు, కొద్దిగా వాటర్ వేసి మెత్తని పేస్ట్లా మిక్సీ వేసుకోండి. ఈ విధంగా దీన్ని కూడా కూర సగం ఉడికిన కూరలో వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకుని ఇప్పుడు పూ మూత పెట్టి పూర్తిగా మంటను సిమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోండి. ఈ విధంగా కూర రెడీ అవుతుంది. ఈ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.